క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని డిమాండ్ చేస్తూ బత్తిన సుబ్బారావు సేవా సమితి ఆధ్వర్యంలో రాజమండ్రి మైన్స్ ఏడీ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. రాజమండ్రి సుబ్బారావు నగర్, సింహాచల్ నగర్, సున్నంబట్టి లేఅవుట్ రోడ్లో ప్రమాదకరంగా ఉన్న క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని డిమాండ్ చేస్తూ బత్తిన సుబ్బారావు సేవా సమితి ఆధ్వర్యంలో మంగళవారం మైన్స్ ఏడీ కార్యాలయం వద్ద క్వారీ ప్రాంత ప్రజలు ధర్నా నిర్వహించారు. బత్తిన సుబ్బారావు సేవా సమితి గౌరవ అధ్యక్షుడు, రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్, క్వారీ ప్రాంత భారతీయుడు బర్రె కొండబాబు సారథ్యంలో ప్రజలు ఈ ఆందోళన కార్యక్రమం జరిగింది. పెద్ద సంఖ్యలో హాజరైన మహిళలు, యువకులు, పెద్దలు క్వారీ గోతులు వెంటనే పూడ్చాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బర్రె కొండబాబు మాట్లాడుతూ క్వారీ గోతులు పూడ్చాలని ఎన్నో ఏళ్ల క్రితం హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా మైన్స్ విభాగం అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. సుమారు 100 ఎకరాల క్వారీ గోతుల భూమి, ఆ గోతుల్లో 120 అడుగుల లోతున నిలువ నీరు ఉందని పేర్కొన్నారు. తక్షణం చర్యలు చేపట్టకపోతే త్వరలో జాతీయ రహదారి దిగ్బంధనం కార్యక్రమాన్ని కూడా చేపడతామని ఆయన తెలిపారు. మైన్స్ ఆఫీస్ సూపరింటెండెంట్కు బర్రె కొండబాబు వినతి పత్రం అందజేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో చలపతి, సతీష్, శివ, కామేశ్వరరావు, రామకృష్ణ, పొన్నాడ గవరయ్య, గారా నూకరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారో తవ్వి వదిలేసినటువంటి క్వారీ ఓనర్స్ వాళ్ళు ఎమ్మటే పుడిపించాలని చెప్పేసి ఇలాగ అనేక ఆదేశాలు, హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జారీ చేసినప్పటికీ కూడా వీళ్ళు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరించడంతో ఈ అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో మరి ఈ క్వారీ గోతులు పూడ్చడం జరగట్లేదు. మరి అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మరి చెప్పాలంటే చనిపోయే వాళ్ళ మాట ఎలా ఉన్నప్పటికీ కూడా చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు. ఇళ్ళంటున్న వాళ్ళకి విపరీతమైన దోమలు పుట్టుకొచ్చి మలేరియా, ఫైలేరియా, డయేరియా అనేక రోగాలు మరి ప్రజలకు అంటువ్యాధుల కింద ప్రబలుతూ ఉన్నాయి. ఈ అంటువ్యాధుల్ని నివారించాలని చెప్పేసి మున్సిపల్ అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. కానీ 100 అడుగులు లోతున్నటువంటి, 150 అడుగులు లోతున్నటువంటి క్వారీ గోతులు, మరి 100 అడుగులు 100 ఎకరాల భూమి ఉన్నటువంటి క్వారీ గోతుల్ని నిర్లక్ష్యంగా మళ్ళీ రాజమండ్రి నడిబొడ్డున అర్బన్లోను మరి ఈ క్వారీ గోతులు అన్నీ ఉన్నాయి. దీన్ని ఏ విధంగానైనా సరే పూడ్చాలని చెప్పేసి చెప్తూ వస్తున్నాం. ఇది పూడ్చట్లేదు. మైన్ సైడ్ మీద కోర్టు తిక్కరణ కేసు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ మైన్ సైడ్ మీద మరి గతంలో ఉన్నటువంటి ఏడి మీద వేయడం జరిగింది. ఇప్పటికైనా సరే ఇది కానీ పరిష్కారం కాకపోతే వెంటనే మైన్స్ ఏడి మీద మరి నేను కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసి కోర్టు ధిక్కరణ కింద ఆయన్ని పరిగణించవలసినటువంటి అవసరం వచ్చిందని చెప్పేసి ఇదే మైన్స్ ఏడికి ముందే హెచ్చరిక చేస్తున్నాం. సరైన విధానం కాకపోయి ఉండంటే ఆయన మీద సీరియస్ యాక్షనే చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి మరి మేము ప్రజలు అంచేపు కూలి మన్నాలి మానుకొని అంచేపు ఇలా తిరగడం అనేటటువంటిది జరగదు. భవిష్యత్తులో ఏదైతే మరి హైవే రోడ్డు నిర్బంధం పెట్టామో అది మరి తొందరలో హైవే రోడ్డు నిర్బంధం జరుగుద్ది.